Hi friends, welcome to Surendra Allagadda. So అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సార్ వచ్చేసి వీడియో ఏంటంటే మేము చేను దగ్గరికి వెళ్తున్నాం. ప్రస్తుతానికైతే నిమ్మ తోటలో ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు బాగా పడిపోయాయి ఫ్రెండ్స్. మా చిన్నక్క వాళ్ళు ఫోన్ ఫోన్ చేస్తుంది. సో ఏంటంటే కూలోళ్ళు ముందే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వెనక నేను బాటిల్ గులిగలు మొక్కజొన్నలో గులిగడ గులిగలు వేయడానికి అనమాట. సో ఏంటంటే చేతులతో వేయకుండా, అవి కొంచెం పవర్ఫుల్ ఉంటాయి కదా, చేతులతో వేయకుండా డబ్బాలతో అనమాట. కూలి వాళ్ళు ముందే వెళ్తున్నారు. బాగుంది కదా, వర్షం పడింది ఫ్రెండ్స్, అంతా బురద బురద ఉంది, అంతా బురద అంతా అతకపోతుంది, మొత్తం బురదే. వర్షం పడింది నైట్, సురేంద్రకు నీళ్ళు తప్పే నీళ్ళు కట్టే బాధ తప్పింది. చూడండి నిమ్మకాయలు ఎట్లుంటాయి. సో ఏంటి రేట్లు లేవేమో పాపం, అందుకు వేరుకోలేదు నిమ్మకాయలు. రేటు ఉంటే ఇట్టుండేటి కాదు. ఏడ పోతున్నారు బే? ఆడ పోతున్నారు ఫ్రెండ్స్. వచ్చి ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి యాపిల్ పండు సైజులో ఉంది. చూడండి ఎంతలా ఉందో. ఇక్కడ మాకు ఊరు బయట కాబట్టి నిమ్మకాయలకి ఏం బాధ లేదు ఫ్రెండ్స్. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఒక నాలుగు ఐదు తీసుకెళ్ళొచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. కూలి వాళ్ళు పనికి వచ్చారు మా చేలో కలుపు తీయడానికి. టమాటా మూడు సార్లు పెండింగ్ ఉంది ఫ్రెండ్స్, అది తీపిచ్చి ఇంకా మనకు టైం ఉంటుంది కదా, మహా అంటే టమాటాలో ఒక గంట తీస్తాం, ఇంకా మిగతా టైం ఉంది కదా దాంట్లో దాన్ని ఇంకా ఆ టైంలో వీళ్ళతో గులిగలు వేపిస్తాం అనమాట. ఒరే ఎవరు సుప్లేట్ ఎడుసుర్రా యా ఎత్తటే మరి ఎడిచే తీసుకోరు ఎవరన్నా. ఎమ్మట చెట్లలో కూడా ఇడుచుకున్నది. ఏం స్వామి భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ దావ ఇది. సో ఇదేంటంటే మనం డైలీ చేను దగ్గరికి వెళ్ళే దావ కాదు, కొత్త దావ ఇది, షార్ట్ కట్ దావ. మొత్తానికి ఏదో దుర్గగాడ హ్యాండ్ ఇచ్చిండుగా. ఎట్లా కూడా చిన్న చెప్పి తలకు రావచ్చు కదండి మీరు. అన్నం ఉండవు కానీ నువ్వు వానికి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మనకేంటంటే పడిగంట ఆకు ఆకుకూర అనమాట, నాటు ఆకుకూర ఇది. ఇక్కడ ఎక్కువగా ఉంటుంది వంకలలో. ఇదంతా అదే. ఇది వచ్చేసి ఏంటంటే మొలలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అంటారు ఇది. చూడండి ఫ్రెండ్స్, పొద్దు ఆడుంది, టైం వచ్చేసి ఏడు. మేము చేలోకి వెళ్ళేసరికి ఏడున్నర.
అంతా వంకే. వర్షాకాలం వస్తే దీని నిండా నీళ్ళు పోతూ ఉంటాయి. ప్రస్తుతానికి అయితే నీళ్ళు లేవు. మన చేను ఇంకా చాలా దూరం ఉందిలేండి, చాలా దూరం. అంటే అక్కడ మా బావ అంత చేను దూరం కాదులేండి, అక్కడికైతే బైక్లో వెళ్ళాలి, ఇక్కడ నడుచుకుంటేనే పోవచ్చు. తగ్గలేదా మీ దాంట్లో? రోజు వీకుతూనే ఉంటావు. ఆహా, ఆ రోజు వీకినదేనా? మేము కూడా మొన్న కూలీలను పెట్టి పీకిచ్చినాం మొత్తం. అది ఎర్రసద్ద ఫ్రెండ్స్. అది ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చి పడిందో పడింది చేలో, ఏ మిషన్ ద్వారా వచ్చి పడిందో పడింది. అది ఎంత తీసినా ఇంకా పడుతూనే ఉంటుంది, దానివల్ల చేనంతా పాడైపోతూ ఉంది. నిన్న మొన్న కూలీలను పెట్టి వాళ్ళతో పాటు నేను ఒక ఆరు మంది మొత్తం ఏడు మంది కలిసి చేను మొత్తం తీసేసినాం. ఇటుంటే పాములు ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి చేలల్లో, ఎందుకంటే ఉదయమే కదా, మంచు ఎక్కువ ఉంటుంది. రాత్రి వర్షం పడింది, అది కాకుండా దీనిపైన ఈ చేను పైన ఫ్రెండ్స్ మన చేను. సో ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి ఊర్లోనే అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు, చిన్న పెద్ద వీళ్ళంతా నాకు బాగా తెలిసిన వాళ్ళే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మన చేనుకు దారి. సో అక్కడి నుంచి రావాల్సింది మేము, అక్కడ స్తంభాలు ఉండే దగ్గర నుంచి. సో అక్కడి నుంచి అయితే లేట్ అవుతుందని ఇక్కడ నుంచి వచ్చే విషయం అనమాట. ఇప్పటికే ఏడున్నర అయింది, కరెక్ట్గా పదిగా అన్నానికి లేస్తారు. చాలామంది ఏంటంటే ఇవి శంఖపూలు చెట్లు అంటారు కదా, ఇవి వచ్చేసి ఇక్కడ ఎక్కడైనా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి శంఖం పూలు ఇంటి దగ్గర ఉంటే మంచిది అంటారు. సో మన గెట్టుకల్లా అవే ఉన్నాయి. సో మన చేను వచ్చేసి ఇదే అనమాట. గడ్డి మందు కొట్టాడు, గడ్డి చచ్చిపోయింది. ఈ చేనులోనే మేము మొన్న శుభ్రం చేసింది. ప్రస్తుతానికైతే టమాటా చేనులోకి వెళ్తున్నాం. దీంట్లోనే గుళికలు పోయాలి, ఎందుకంటే పురుగు పడింది సుడులల్లో. ఏదైనా పొద్దు పొద్దున్నే చేను దగ్గర ఏది ఏమైనా పొద్దు పొద్దున్నే చేను దగ్గరకు వస్తే ఆనందమే వేరు కదా. ఇంట్లో ఉండి ఊరికే హెల్త్ పాడు చేసుకోవడం ఇది అది. ఈ మధ్య కల్లింగరికాయలు అమ్మిన తర్వాత నేను అంటే ఏ పనికి పెద్దగా వెళ్ళేదాన్ని కదా, జస్ట్ ఇంట్లోనే ఇంట్లో పని చేసుకుంటుండేదాన్ని. ఒరే మళ్ళా పెరుగుతుందిరా కదా. అది ఫ్రెండ్స్ మీకు వెనక కుప్పలు కుప్పలు అయితే కనపడుతుంది కదా, అదే అనమాట ఎర్రసుద్ద. అదో అక్కడ ఉందిలేండి చూపిస్తా. అదేంటంటే ఎక్కువ ముదిరితే. ఒరే నా కొడివేలు ఏడ చూసినారా మీరు?
పని చే పనికి వచ్చినప్పుడు నా కొడివేలు మిస్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదంతా ఎర్రసొద్దే, చేను అంత పాడు చేసి పెట్టింది ఇదంతా. నాకైతే ఆ రోజు చే చేతిలో పాము పడింది ఫ్రెండ్స్, చేతిలో పడింది, ఇక్కడే ఇక్కడే ఈయనే చేతిలో పట్టుకునే ఇంకా వెంటనే జారిపోయింది. లేకుంటే ఆ రోజు జస్ట్ మిస్ నేను. కానీ అది ఏం చేయలేదులేండి, అదే జార విడుచుకుని వెళ్ళిపోయింది. ఈరోజు నిన్న కూలీళ్ళు మళ్ళీ మొన్న నిన్న మా చేనుకు వచ్చారు కదా. సో ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే మా బావ చేలో పాములు ఎక్కువ ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. చాలా భయం వేసింది అక్క, పాములు ఎక్కువ ఉన్నాయి మీ బావ చేలో అని చెప్పారు. అట్లా ఉండకూడదనే ఫ్రెండ్స్ మనం ఎప్పుడు కలుపు అప్పుడు తీపిచ్చేస్తూ ఉండం. టమాటో చెట్లలో తిరగడానికి కానీ, రేపు పొద్దున టమాటో పళ్ళు టమాటో పళ్ళు కోయడానికి కానీ బాగుండాలి కాబట్టి చేనంతా నీట్ చేపించేసుకోవాలి. ఏసు పని బాగా చేస్తాడు ఫ్రెండ్స్. సో ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయింది. అన్నానికి అయితే లేచాము, నాకు ఇంకా క్యారీ రాలేదు. ఆల్రెడీ హనుమంత్ వస్తున్నాడు అంట తీసుకొని. కలుపు అయిపోయిన కాడికి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మొక్కజొన్నలో వేయాలని చెప్పినా కదా పొద్దున. సో అన్నం తిన్న తర్వాత ఇవి తిరుగుతాం అనమాట. గబ్బ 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 చేయాలి దీన్ని మనం, ఓకేనా? అంటే ఇంటి దగ్గర చీల మర్చిపోయించినాం గుళికలు వేయడానికి. ఇంకా ఏదో సొంత ప్రయోగాలు చేస్తూ ఉండారు. నేనేమో రెండు నాలుగు కొడివేలతో కొట్టినాను. ఎమ్మి అంతలా పెట్టింది బొక్కదానికి. మందంతా ఒక్క మొక్కకే పడుతుందేమో బా.
అది చెప్తాను, ఏం చెప్పేది చూడు.
ఎమ్మి పెట్టింది ఎట్లా ఒకటి చిన్నగా, అద్దుగో చిన్నగా. సో నెక్స్ట్ మనం దీంట్లోకి వెళ్తాం అనమాట. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని ఎవరు అన్నారు ఫ్రెండ్స్. ఆడ ఆదివారం వస్తే ఆడవాళ్ళకి సెలవు ఉండదు. ఇళ్ళకాడ ఏది మ్యా? అబ్బా మంచి ఛాన్స్ కొట్టేసినవే నువ్వు. అద్దు ఆడంచురా వాడు ఇంకా బాటలు వద్దని ఇంకా ఆ బాటలకి పోతుండు ఇంకా. సో బాగుంది చూడండి మేఘాలు, భలే ఆకాశం కెమెరాలో.
ఎవడితోడు
కునిరా ఈ ఈ ఇంత తీసి
బాబు ఎవరత్త పెట్టింది?
కోసి నేనే
మీ అత్తనే.
ఏందిరా ఏందో డబ్బులు పెట్టినంత ఆనందంగా ఫీల్ అవుతున్నావు బొక్కను చూసి.
ఓ బుర్ర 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 ఇద్దరు
సో నా దానికి పెద్దగా పడింది కొంచెం ఇది.
ఇది
ఊరికి అట్ట అంటున్నారు అంతే ఇంకా. కానీ ఇది కొయ్యరా పోసుకుందారి.
ఈ నాలుగు చెంపలు అట్నే పెట్టించి ఈ గుంత ఇవన్నీ తీసుకుంటారు వాళ్ళు ముగ్గురు చేరుకొని.
ఇది గుళికలు
ఫినిష్తో పోయాలి.
ఇంకా నేను పోయేటాలకి ఇంకా ఇంకా ఇది అయిపోయింది.
ఫినిష్ లేవురా నాకాడ.
మళ్ళీ యువతలు దుక్కింది. ఇంకా ఇది అయిపోయేసింది. ఇంకా ఇది అయిపోయేసింది. ఇంకా నువ్వు వచ్చేటానికి ఇది ఉంది.
చిన్న గబ్బు కొడుతుందా?
వాసన రాలే, ఏం రాలే.
వాసన రాలేదు.
ఎట్లా పెడుతున్నావు రా, ఏందిరా పోయే పట్టుకొక్క
ఫినిష్ అయితే ఊరికి అట్లా పడుతుందా?
సన్నగా పెట్టరు బొక్క.
అబ్బో చిన్న పదునుందే
అయ్యేమన్నా కోత కూడా వెళ్ళాలనుకుంటున్నావా తెగనీకే?
ఇక
ఏంది మే నారాయణమ్మ,
నారాయణ చెంచులక్ష్మి
చెంచు లక్ష్మి, చిన్నారి లక్ష్మి.
నల్లగుంది ముందు,
ఆ?
ఏంది వాసన?
నల్లగుంది.
పట్టు పోస్తా.
ఎట్ట?
తీ తీ నన్ను తీ లక్ష్మి.
వాటర్ పడుతుందా?
అంత కరెక్ట్గా నువ్వు బాటలు పడితే పోపించుకోవాలా.
ఫస్ట్ కరెక్ట్గా వాటర్ వాడాలి. కురవాడ కింద పోయిందా? వాటర్ నిండు పోయాలత్త.
కొంచెం వెళ్తూ పెట్టుకోవాలా, టక్క టక్క అని కొట్టద్దు దాన్ని.
ఒకవేళ మూత చూసిపోతే టక టక
మరి వాసన వచ్చిందే చాలా, ఏమి వాసన లేదులే అంటుంది.
వాసన కాదు నేను అనింది, నేను ఏమన్నా వాసన వస్తుంది.
ఇదే ఫ్రెండ్స్ మన నాగేంద్ర తీసుకున్నది పాయిజన్. పట్టు
ఇంతేనా?
ఇంకొంచెం బెల్లం పట్టు వేసుకో.
తో వీడి దానికన్నా ఎత్తా.
ఉండరా స్వామి, ఇది సన్న బరువు ఉంది ఎత్తలేకుండా. అమ్మికి అమ్మి బాగా పోస్తుంది కదా, అందరం పూసుకోవడం ఎందుకు? అమ్మి అట్ట పూసుకుంది కదా,
ఏంటి
అందుకు
అంటే
మేమందరం పూసుకోవడం ఎందుకులే మీ స్వామి, ఆల్రెడీ నువ్వు పూసుకోవడం కదా.
సావర్లేమే.
చావడం కాదు, కొంగల మందులే తింటున్నారంట. ఇది ఒకటి
కొంగల మందు ఈ మందు ఒకటేమే,
అది ఇది వేస్ట్.
అది పులుగొత్తా
అది బులుగు కలరు కానీ చదవడానికి అదే పవర్ఫుల్ మందు.
కొంచెం డబ్బాలో అది ఉంచుకోమే.
ఉంచుతున్నా అదే పోతుంది. వదిలే ఇంట్లోనే సుతారు గాలి కింద వాసన అమ్మా
ఆఫ్ చేస్తాను తెల్ల.
ఆడదే ఆధారం, ఆడే ఆధారం. ఓ మనకి రాలేదు.
చాలత్తా.
నువ్వు మంచి గట్టిగల మనిషివని కాదు దండిగా వచ్చండి. అది
ఎంత ప్రేమ
కనీసం అది ఇటు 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 వచ్చాము మనం.
రావాలి మే, ఎంత తెచ్చమా
అట్లా ఒకసారి టెస్టింగ్ చేసినట్ట.
ఏమని
ఏం దానికి
అక్కడ చెట్టు కోసి ఒక్కొక్కటి పడుతుందా, రెండు రెండు పడుతుందా అని.
రెండు పడితే వేసుకుని పోతే పోతాయి.
మా వదిన నిద్ర వస్తుంది మళ్ళీ.
ఎంత?
అందరం.
నేను గుళికలు వేయలేను కానీ నిదానం మందు వేసిన.
అమ్మ మొన్న అయితే
ఇవే ఫాస్ట్గా వేసుకోవచ్చు.
ఒరే ఇది ఇది ఇది
కానించి పెట్టి అదంతా
యాది
అదే తిని చూచే ఒకసారి.
ఇంతగా ఆన్లో ఉంది అది.
దాంట్లో ఉందో లేదు
టెస్టింగ్ చేస్తాను అవుతున్నాను ఫ్రెండ్స్.
ఆతరం తట్టుకోలేకుండా
ఉన్నారా
ఆత్రం పట్టుకోలేకుండా ఉంది.
వద్దు ఊరికి శాంపుల్స్
ఒక్కొక్కసారి వేసుకోమదరా, రెండు రెండు సార్లు వేసుకోమదరా,
బా ఒకసారి
ఒక్కొక్కటి లాస్తావు. రెండు రెండు తిన్నాను పోయలేను.
ఏమంటావు?
వర్షాలుగా
చేత కాదన్న కాకు
ఏం పాడు. ఒరే మన రెండు కూడా ఆడుండయిరా.
నువ్వే మళ్ళొచ్చమని నువ్వు
నాకేం తెలుసు కలుపు.
యాడి ఆయన యాడికి పోతాయి చేలు ఉండేది.
దారి పోయేటప్పుడు తెచ్చుకోవచ్చు కొందరు.
ఏం పాడో ఎగిరిపోతే ఎంత బాగుంది లాగా.
ఇందా పట్టుకో మేము.
అది ఆన్లోనే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, పని అయితే అయిపోయింది. పని అయిపోలేదు, ఇంకా కొంచెం కుదవబడింది. సో టైం అయిందనమాట. వాళ్ళు పొద్దున్నే ఏడుకు వచ్చారు, ఒకటిన్నర దాకా చేశారు, ఇంకా ఇంటికి వెళ్తున్నారు. సో ఇంకా ఇంటికి వెళ్తున్నారు. ఒక అమ్మాయి పేషెంట్ అయిపోయింది పాపం, నీరసం వచ్చేసి. రేపు నుంచి ఆ తెచ్చుకోవాలా, గ్లూకోజ్ తెచ్చుకోవాలా. ఎవరు నీరసం వచ్చి వాళ్ళకి నీళ్ళలో కల్పించండి అలా. సో రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Okay, bye.